Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో ప్రాపర్టీతో ముందుకు వచ్చానండి. G+1 independent house అండి. కింద డబుల్ బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. మొత్తం 100 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. 8 ఇయర్స్ అవుతుందండి కింద కట్టి, పైన వచ్చేసి 5 ఇయర్స్ అవుతుందండి. కింద కంప్లీట్గా ఫుల్ ఫినిష్డ్ అయిపోయి ఉందండి. విత్ కబోర్డ్స్ సహా వస్తుంది మీకు. పడమర ఫేసింగ్ వస్తుందండి. మనకి ప్రాపర్టీకి లోన్ కూడా వస్తుందండి. మున్సిపాలిటీ వాటర్ ఉన్నాయి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 20 ఫీట్ రోడ్ వస్తుందండి. చూసుకోవచ్చు, మీకు కంప్లీట్గా ఫినిషింగ్ అయ్యే వరకు ఉందండి. వర్క్ వుడ్ వర్క్ కూడా ఉంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇది హాల్ వస్తుందండి. హాల్లో కూడా మనం ఇక్కడ వుడ్ వర్క్ చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ కిచెన్ వస్తుందండి. కిచెన్లో కూడా కంప్లీట్గా మీకు కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి. కబోర్డ్ కూడా చాలా పెద్దగా కూడా ఇచ్చారు. పైన స్టోరేజ్ అని చాలా పెట్టుకోవచ్చు మనం. ఏరియా వచ్చేసి గుంటూరు బస్ స్టాండ్ దగ్గరకు వస్తుందండి. ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది ఇది. పడమర ఫేసింగ్, 100 గజాల కట్టిన హౌస్ అండి ఇది. కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్. ప్రైస్ వచ్చేసి 65 లక్షలు చెప్తున్నారండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీ ఫ్రెండ్స్ సర్కిల్లో, రిలేటివ్స్లో ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలనుకుంటే, తక్కువ బడ్జెట్లో G+1 కావాలనుకుంటే ఈ రీల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవే కాకుండా మా దగ్గర లో బడ్జెట్లో ప్రాపర్టీస్ ఉన్నాయండి. కనీసం 30 లక్షల నుంచి ప్రాపర్టీస్ అనేవి మా దగ్గర ఉన్నాయి. అండ్ రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి స్థలాలు కూడా ఉన్నాయండి మా దగ్గర. ఇవే కాకుండా మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కూడా ఉన్నాయి, డూప్లెక్స్ హౌస్ ఉన్నాయి, విల్లాస్ ఉన్నాయి, రెడీ టు మూవ్ హౌస్ రెడీగా ఉన్నాయండి మా దగ్గర. అండ్ ఇన్వెస్ట్మెంట్ బేసిక్ స్థలాలు కూడా ఉన్నాయండి. గుంటూరు, అమరావతి, విజయవాడ పరిధిలో గజం కేవలం 5,000 నుంచి 40,000 వరకు మనకి మంచి ఏరియాలో హై రిటర్న్స్ వచ్చే ఇన్వెస్ట్మెంట్ బేసిక్ స్థలాలు కూడా ఉన్నాయండి. ఇవే కాకుండా మేము గుంటూరులో కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీ స్థలం ఉంటే మీ స్థలంలో మేము హౌస్ కూడా కన్స్ట్రక్షన్ చేసిస్తాము. అండ్ మీకు లోన్ కావాలన్నా సరే లోన్ చేపిస్తామండి. మీకు హోమ్ లోన్స్ ఏమైనా కావాలన్నా సరే మేము హోమ్ లోన్ సర్వీస్ కూడా చేస్తాము. అండ్ ఇవే కాకుండా మీకు ఎలక్ట్రికల్, ప్లంబింగ్, పెయింటింగ్, ఇలా వుడ్ వర్క్ ఏమైనా సరే వర్క్స్, హౌస్ సంబంధించిన వర్క్స్ అయినా సరే చేపిస్తామండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching. ఓన్గా కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి ఇది. బిల్డర్ కట్టిన హౌస్ అయితే కాదు, చాలా క్వాలిటీగా చేశారు.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.